Welcome to TARA COLLECTION. మేము వచ్చేసాము తిరుమలకి. ఈ వీడియో చూస్తున్నట్లయితే ఆన్లైన్ టికెట్ బుకింగ్ చేసుకున్న వాళ్ళు టికెట్స్ ఎక్కడ తీసుకోవాలి, రూమ్స్ ఎలా అలాట్ చేస్తారనేది చెప్పబోతున్నాను. Second thing, Tirumala facts. July 1 మేము స్టార్ట్ అయ్యాము. స్కూల్స్ ఓపెన్ అయ్యాయి కదా, రష్ ఉండదు అనుకున్నాం, బట్ చాలా రష్ అయితే ఉంది. అండ్ ఇక్కడ కార్కి టోల్ ఫ్రీ 50 రూపీస్ తీసుకున్నారు. సో జూన్ నెలలో మిషన్స్ పనిచేయకపోవడం వల్ల అరౌండ్ 3 to 4 hours భక్తులు చాలా కష్టపడ్డారంట. మిషన్స్ బాగాలేవు, కొత్త మిషన్స్ పెట్టండి అని టీటీడీ వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు అస్సలు పట్టించుకోవట్లేదంట. సో టీటీడీ వాళ్ళు దీన్ని చూసి మార్చాలని అనుకుంటున్నారు.
గోవింద గోవింద.
గోవిందా గోవిందా. ఆ తిరుమలకి వస్తే ఆ డివోషనల్ ఫీలింగే వేరండి. అండ్ పై కొండకి ఎక్కుతూ ఉన్నాము. మనం వెళ్ళేటప్పుడు చేసే ఫస్ట్ పని స్వామివారి కీర్తనలు పెట్టుకుంటూ చుట్టూ చూస్తూ భక్తితో పైకి వెళ్ళిపోతున్నాం. ఎంతమందండి బాబు, రూమ్ ఎక్కడ అలాట్ చేసుకోవాలో తెలియక ఇక్కడ ఇక్కడ అక్కడ అని అడుగుతున్నారు. మరి ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే మెయిన్ రోడ్ నుంచి వెళ్ళొచ్చు, ఇలా సైడ్ నుంచి వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళాలి, ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకొని రూమ్ అలాట్మెంట్ కోసం వెళ్ళాల్సిన ప్లేస్ సిఆర్ఓ ఆఫీస్. ఏం ఆఫీస్? CRO office. So ఇక్కడ టీటీడీ జలాశయం ఉంది కదా, దాని పక్కనే ఎంట్రీ. అటు రోడ్డు పైన నుంచి సిఆర్ఓ ఆఫీస్ నుంచి ఎంట్రీ అనమాట. So all online bookings of accommodations, so ఇక్కడికే రావాల్సింది. ఇక్కడ 4 కౌంటర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం కదా, సో మనం ప్రింట్అవుట్ తీసుకొస్తాం కదా, ఆ ప్రింట్అవుట్ ఐడి ప్రూఫ్ వీళ్ళకి ఇస్తే అది స్కాన్ చేసి మనకి రూమ్ని అలాట్ చేస్తారు. అలాట్ చేసిన రూము ఎస్ఎంఎస్ నోటిఫికేషన్ ద్వారా మనకు వస్తుంది. సో ఇది స్లిప్, స్కానర్ ఉంది కదా, క్యూఆర్ కోడ్, అది మేము స్కాన్ చేసాము. మాకు ఎస్ఎంఎస్ నోటిఫికేషన్ ఒక 30 మినిట్స్ ఆగి వచ్చింది. సో ఇప్పుడు నేను బయటకు ఎస్ఎంఎస్ నోటిఫికేషన్ వచ్చిందండి. అలాగే బయటికి వచ్చారంటే స్ట్రైట్గా చూస్తే అర్జిత సేవ, తోమాల సేవ అన్నిటికి కూడా డిప్ సిస్టమ్ అనేది ఉంటుంది. మార్నింగ్ 11 o'clock, 11 AMకి స్టార్ట్ చేస్తారు. అయిపోయాక ఈవినింగ్ మళ్ళీ కూడా 5 o'clockకి స్టార్ట్ చేస్తారు. మా పాప మా శ్రీవారు వెళ్తున్నారు కదా, అదే రూట్లో మనం వెళ్ళాము అని అంటే డిప్ అంటే ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్లో ఒక్కొక్క సేవకి కొన్ని సీట్స్ అనేవి అలాట్ చేస్తారండి. సో అలాట్ చేసి ఉంటాయి కాబట్టి మనం తిరుమలకి వెళ్ళినప్పుడు డిప్ మనకు వచ్చిందనుకో వెరీ మచ్ హ్యాపీ కదా. అందువల్ల మేము కూడా డిప్ వేయడానికి వచ్చేసాం తోమాల సేవ కోసంగా. సో ఇక్కడ ఒక్కొక్క సేవకి ఒక్కొక్క కాస్ట్ ఉంది. అండ్ ఆల్సో టైమింగ్స్ అంతా కూడా వాళ్ళు క్లియర్ కట్గా మెన్షన్ చేశారండి. మీకోసం నేను నీట్గా పెట్టుకున్నాను. Ticket cost, number of persons allowed, timing and ఎన్ని లడ్డూస్ ఇస్తారని కూడా. సో రష్ అయితే చాలా ఉంటుంది. బస్ సీట్స్ అయితే 50, 60, 10 అలాగే ఉంటుంది. బట్ ఎన్రోలింగ్ మాత్రం వందల్లో ఎన్రోల్ అవుతారు. ఓకేనా? మనకి ఎస్ఎంఎస్ వచ్చి మార్నింగ్ 11 o'clock చేసుకున్న వాళ్ళకి ఆఫ్టర్నూన్ అలా వస్తుంది. అదే ఈవినింగ్ 5 o'clock చేసుకున్న వాళ్ళకి 10 ఆ లోపు వచ్చేస్తుంది అనమాట. ఎవరైతే ఎస్ఎంఎస్ వచ్చిన తర్వాత ఆన్లైన్ ద్వారా అమౌంట్ పే చేసి సేవ అటెండ్ అవ్వచ్చు. ఆన్లైన్ ఆప్షన్ లేని వాళ్ళు, తెలీదు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి చేయొచ్చు. ఇంతకీ మేము వేసిన డిప్ మాకు వచ్చిందా? రాలేదండి. అందుకే తిరిగి వెళ్ళిపోతున్నాం. వేలల్లో ఉన్నారు. ఈసారి లక్ కుదరలేదు. నెక్స్ట్ టైం కుదురుతుందేమో, నెక్స్ట్ టైం ట్రై చేస్తాం. ఈసారి సేవకే బుక్ చేసుకొని డైరెక్ట్గా వస్తాం. ఈ వీడియో చూసి like, share, subscribe Tara collection. Thank you.